అమెరికా అధ్యక్షుడు Donald Trump అనుకున్నది సాధించారు. తన కలల బడ్జెట్కి చట్టరూపం తీసుకొచ్చారు. అదే big beautiful bill. Senate ఆమోదించిన బిల్లుపై సంతకం పెట్టడంతో big beautiful bill చట్టంగా మారింది. ప్రధానంగా పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణ కోసమే ఈ బిల్లును తీసుకొచ్చారు. అయితే వీటితో పాటు మరిన్ని కీలకమైన అంశాలను కూడా ఇందులోకి ప్రస్తావించారు. ఈ ఒక్క బిల్లుతో సగటు అమెరికన్ జీవితంలో చాలా మార్పులే చోటు చేసుకోబోతున్నాయి. ఈ బిల్లుపై ఇటీవల సెనేట్లో సుదీర్ఘ చర్చ సాగింది. ముగ్గురు రిపబ్లికన్ల వ్యతిరేకంగా ఓటేసినప్పటికీ 51 నుంచి 50 తేడాతో అక్కడ బిల్లు పాస్ అయింది. ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఆఖరి నిమిషంలో రంగంలోకి దిగి నిర్ణయాత్మక ఓటు వేయడంతో బిల్లు గట్టెక్కింది. అనంతరం ప్రతినిధుల సభలోకి బిల్లు ప్రవేశించింది. ఇక్కడ కూడా బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై సుదీర్ఘ చర్చ సాగింది. చర్చ అనంతరం జరిగిన ఓటింగ్లో బిల్లుకు అనుకూలంగా 218 మంది ఓటేయగా వ్యతిరేకంగా 214 మంది ఓట్లేశారు. ప్రతినిధుల సభలో ఈ బిల్లుని స్వయంగా ట్రంప్ పార్టీకి చెందిన ఇద్దరు రిపబ్లికన్లు వ్యతిరేకించడమే విశేషం. అయినప్పటికీ స్వల్ప మెజార్టీతో బిల్లు గట్టెక్కింది. బిల్ ఆమోదం పొందటంలో ట్రంప్ ఏకంగా పెద్ద ఉత్సవమే నిర్వహించారు. ర్యాలీ తీశారు. ప్రజలు ఇంత సంతోషంగా ఉన్నట్లు గతంలో తానెప్పుడూ చూడలేదన్నారు. ఈ చట్టంతో అందరికీ మేలు జరుగుతుందన్నారు. అమెరికా చరిత్రలోనే తమ ప్రభుత్వం అతి పెద్ద పన్ను కోత, వ్యయకోత, సరిహద్దు భద్రతలో అతి పెద్ద పెట్టుబడి సాధించిందని పేర్కొన్నారు. అయితే అదే సమయంలో లక్షలాది మంది అమెరికన్లకి ఆరోగ్య బీమాను దూరం చేసిన బిల్లుగా ఇది అప్రతిష్ట మూటగట్టుకుంది. అమెరికన్ల జీవితంలో అంతర్భాగం జీవిత బీమా. వాళ్ళు సేవింగ్స్ను పెద్దగా ఇష్టపడరు, నచ్చినట్లు జీవితాన్ని గడుపుతారు. ఈ మైండ్ సెట్ వెనుక ప్రధాన కారణం జీవిత బీమా. ఇది ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఆలోచించరు. కానీ ఇప్పుడు జీవిత బీమాపై బ్యూటిఫుల్ బిల్ ప్రభావం కనిపిస్తోంది. లక్షలాది మందికి జీవిత బీమా దూరం కాబోతోంది. ఇకపై వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ కోసం ప్రత్యేకంగా డబ్బులు పెట్టాల్సి వస్తుంది. ప్రభుత్వం మద్దతే వాళ్ళకుండదు. ఇంతకీ అమెరికాను ఊపూపిన ఈ బిల్లులో ఏముంది? ట్రంప్ ప్రభుత్వం పైకి చెప్పే ప్రధాన అంశాలేంటో ముందుగా చూద్దాం. ఆ తర్వాత ఈ బిల్లు అమెరికన్లపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం. ముందుగా ట్రంప్ చెప్పే అదనపు ప్రయోజనాల విషయానికి వస్తే, అమెరికాకి అక్రమంగా వలసొచ్చే మెక్సికన్లను అడ్డుకోవటమే ఈ బిల్లులో ప్రధాన ఉద్దేశం. దీన్ని Trump a big beautiful wall అని చెబుతున్నారు. నిజానికి 2016 నుంచి ట్రంప్ నినాదం ఇదే. ఎట్టకేలకు ఆయన అనుకున్నది సాధించారు. ఈ బిల్లు వల్ల గోడ నిర్మాణం సాధ్యమవుతుంది. అయితే అది అమెరికా ఖర్చుతోనే జరుగుతుంది. మెక్సికోకు చాలా తక్కువ ఖర్చు పడుతుంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు అమెరికాదే. జో బైడెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత గోడ నిర్మాణానికి నిధులు నిలిపివేశారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అవసరమైన మరమ్మతులు పనులు మాత్రం కొనసాగుతున్నాయి. ఇప్పుడు అవి ఊపందుకుంటాయి. గోడ కడితే లక్ష్యం నెరవేరుతుందా? అక్రమ చొరబాటుదారులు ఆగుతాయా అనేదే అతిపెద్ద ప్రశ్న. దీంతో పాటు కొన్ని పన్నుల్లో కోతలు విధించి అమెరికన్లకు ఉపశమనం అందించారు ట్రంప్.
ఈ బిల్లు మధ్యతరగతి జనం, చిన్న వ్యాపారవేత్తల కోసం గణనీయమైన పన్ను తగ్గింపుల్ని ప్రతిపాదిస్తుంది. 2017లో ట్రంప్ ప్రవేశపెట్టిన పన్ను కోతల్ని ఈ బిల్లు శాశ్వతం చేసింది. దీనివల్ల వ్యక్తులు, కంపెనీలకు ఆర్థిక భారం తగ్గుతుందని, ఆర్థిక వృద్ధి పెరుగుతుందని ట్రంప్ మద్దతుదారులు వాదిస్తున్నారు. ఇక రక్షణ రంగం విషయానికి వస్తే రక్షణ ఖర్చుల కోసం $153 బిలియన్ అదనపు బడ్జెట్ని పెంచడానికే ఈ బిల్లులో సాధ్యమైంది. అంతేకాకుండా ట్రంప్ కలల project Golden Dome missile defence వ్యవస్థకు $25 బిలియన్ కేటాయింపులు కూడా ఈ బిల్లుతోనే సాధ్యపడింది. నౌకా నిర్మాణానికి $29 బిలియన్ కేటాయించారు. ఎనర్జీ విషయానికి వస్తే ఆయిల్, గ్యాస్, ఇతర శక్తి వనరుల అభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వటం ఈ బిల్లు ఉద్దేశం. ప్రభుత్వ భూములు ప్రైవేటు సంస్థలకి లీజుకిచ్చే ప్రక్రియని సులభతరం చేస్తుంది ఈ బిల్లు. దీనివల్ల దేశీయ వనరుల వినియోగాన్ని పెంచొచ్చు, ఆర్థిక వృద్ధి కూడా పెరుగుతుంది. ఇక ఈ బిల్లుతో ఖర్చుల్ని తగ్గించొచ్చని చెబుతున్నారు ట్రంప్. ప్రభుత్వ ఖర్చుల్ని తగ్గించడం, సామాజిక సంక్షేమ కార్యక్రమాలు, వైద్యం, విద్యా రంగాలలో కోతలు విధించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించటమే ఈ బిల్లు ఉద్దేశం. ఇది ప్రభుత్వ బడ్జెట్లో లోటును తగ్గించడానికి దోహదపడుతుంది. అయితే ఇదే క్రమంలో చాలా మంది ఈ బిల్లు వల్ల నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. అది ఎలాగో చూద్దాం. ఈ బిల్లు వల్ల అమెరికాలో మెడిక్లెయిమ్స్ తగ్గనున్నాయి. అమెరికన్ల ఆరోగ్య భద్రతపై ప్రభుత్వం పెట్టే ఖర్చును తగ్గించే వెసులుబాటును బిల్లు కల్పిస్తుంది. దీనివల్ల 2034 నాటికి 1,10,00,000 మందికి పైగా అమెరికన్లు తమ మెడికల్ కవరేజీని కోల్పోతారు. ఇది అమెరికన్ల ఆరోగ్య భద్రతపై తీవ్ర ప్రభావం చూపించబోతోంది. రాబోయే 6 ఏళ్లలో చాలా మంది అమెరికన్లు ప్రభుత్వంపై ఆధారపడలేరు. సొంతంగా డబ్బులు పెట్టి హెల్త్ కవరేజ్ తీసుకోవాల్సి వస్తుంది. అది వాళ్లపై పెను భారం చూపించబోతోంది. ఆరోగ్య బీమా అందుకునే వ్యక్తులపై కూడా స్వల్ప భారం పడుతుంది. ఇక తాజా బిల్లు కారణంగా మార్కెట్ సబ్సిడీలు తగ్గిపోతాయి. దీనివల్ల ఆర్థికంగా దిగువ స్థాయి అమెరికన్లు కొన్ని అవకాశాలు కోల్పోతారు. అదే సమయంలో సంపన్నులు, కార్పొరేటర్లకు గణనీయంగా పన్ను మినహాయింపులు ఇచ్చారు. దీంతో దేశంలో ఆర్థిక అనంతరం ఏర్పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. బిల్లు ఎలాన్ మస్క్ ఇప్పటికే వ్యతిరేకించిన సంగతి తెలిసిందే. ట్రంప్ హెచ్చరికలతో ఆయన కాస్త తగ్గారు. ఇప్పుడు మరొకసారి ఆయన పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. Big beautiful bill pass అయితే కొత్త పార్టీ పెడతా అంటూ మస్క్ ఈ మధ్య హెచ్చరించిన సంగతి తెలిసిందే. తాజాగా బిల్లు చట్టరూపం దాల్చడంతో అమెరికాలో కొత్త పార్టీ పెట్టడంపై మస్క్ పరోక్షంగా హింటిచ్చారు. సెనేట్లో 2-3 సీట్లు, 8 లేదా 10 హౌస్ డిస్ట్రిక్ట్పై ఫోకస్ చేస్తే ఫలితం ఉంటుందని కామెంట్లు చేశారు. ప్రజలకు మేలు చేయడంతో పాటు వివాదాస్పద చట్టాలపై నిర్ణయాత్మక ఓటు వేయటానికే ఈ సీట్లు సరిపోతాయని ఆయన వ్యాఖ్యానించారు. ఈ ఒక్క ట్వీట్తో తన వైఖరి ఏంటో మస్క్ చెప్పకనే చెప్పారు. వచ్చే ఎన్నికల నాటికి మస్క్ నుంచి కొత్త పార్టీ రావడం ఖాయంగా కనిపిస్తోంది. తను గెలవకపోయినా రిపబ్లికన్లను ఓడించడానికి మస్క్ ఖచ్చితంగా పనిచేస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.